హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఒక అధికారి తప్పిదం ఆరుగురు ప్రాణాలను తీసింది. చాలా దురదృష్టకరం, నిజంగా బాధాకరం. నిజానికి భారత ప్రధాని ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్న వేళ 2 లక్షల కోట్ల పెట్టుబడులకి ఓపెనింగ్ జరుగుతున్న వేళ ఆ వార్తను కాదని ఆరుగురి మరణం ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని శోకసంద్రంలోకి నింపేసింది. దాని వెనకాల ఉన్నటువంటి మొత్తం కారణాలని, జరిగిన విషయాల్ని మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
నిజానికి ఒకవైపు భారత ప్రధాని గారు ఆంధ్రప్రదేశ్లో పర్యటించారు, 2 లక్షల కోట్ల పెట్టుబడులకి ఓపెనింగ్ చేశారు వైజాగ్లో. ఇంకో పక్క tirupatiలో నిన్న రాత్రి ఆరుగురు మరణం మొత్తం ఆంధ్రప్రదేశ్ను శోకసంద్రంలోకి నింపింది.
అంటే ఇక్కడ tirupatiలో ఈ వైకుంఠ దర్శనానికి సంబంధించిన ఏదైతే టికెట్ల జారీ ఉందో, మనకు ఆ విధంగా క్రౌడ్ వస్తారని వీళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అక్కడ ఆ టికెట్ల కౌంటర్ల దగ్గర అధికారులు కూడా ఒక్కసారిగా మనకి సంక్రాంతి ఏదైతే దగ్గర పడుతుందో ఈ ఈ అప్పటికి సెలవులు వస్తాయి.
అవును అవును అవును.
ఆ సెలవుల కోసం ముందుగా టికెట్లు పొందితే మనము సెలవులు ఉంటాయి కాబట్టి ఫ్యామిలీతో పాటు వచ్చేసి ఆ దర్శనం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఎక్కువ మంది ఆ టికెట్లకు పోటీ పడ్డారని చెప్పుకోవచ్చు. కాకపోతే అంత క్రౌడ్ వచ్చేసరికి అక్కడ అధికారులు పోలీసులకు ఉన్నతాధికారులకు చెప్పేదన్నా ఫోర్స్ తెప్పించుకొని కంట్రోల్ చేసుకుని ఉంటే బాగుండేది.
ఇంకోటి కూడా అంటే సార్, అది జరిగింది మేబీ అధికారులు కూడా ఆ టైంలో పర్టికులర్గా జనం వస్తారని అంచనా వేసుకోలేదు. ఎందుకంటే అక్కడ లోపల ఉన్న ఎవరో శ్వాస సరిగా ఆడని ఇద్దరిని బయటికి పంపిద్దామని గేట్ ఓపెన్ చేశారు. టికెట్ కోసం గేట్ ఓపెన్ చేయలేదట. లోపల ఉన్నవారని ఇద్దరిని బయటికి పంపిద్దామని ఆ కంపార్ట్మెంట్ గేట్ ఓపెన్ చేయగానే టికెట్ ఇవ్వడానికి ఓపెన్ చేశారనుకుని ఒక్కసారిగా వీళ్ళంతా ఎగబడ్డారట.
అంటే మనకు తిరుమలలో భక్తులు ఎలా ఉంటారంటే, tirupatiకి కానీ తిరుమలలో కానీ ఒక్కసారి కట్టడిగా ఉన్నవాళ్ళు అక్కడ చోట ఉన్న తర్వాత ఏదైనా డోర్ ఓపెన్ చేసింది అనుకోండి, అది మా కోసమే అన్నట్ల ఫీలింగ్లో దూసుకెళ్ళిపోతారు.
అవును
ఇక్కడ కూడా అదే జరిగింది.
అవును అవును
కాకపోతే ఏంటంటే అక్కడ ఆ అధికారులు అక్కడ ఆ సమయంలో గేటు ఓపెన్ చేయాలన్నా లేదా, ఆ క్రౌడ్ను బట్టి ఆ క్రౌడ్ను కంట్రోల్ చేయలేమనేది కొంచెం విచక్షణతో ఆలోచించి ఉంటే ఏదో
అవును అవును. సమాచారం ఇచ్చి ఎందుకు ఓపెన్
ఇద్దరి కోసం డోర్లు ఓపెన్ చేసి ఇప్పుడు 6 మంది చనిపోయి 29 మంది క్షతగాత్రులయ్యారంటే, అంటే అక్కడ అధికారులు విచక్షణతో చేసి ఉంటే బాగుండేది.
అవును అవును అవును.
ఇక్కడ జరిగిన దానికి మనం ఏదైనా మనం చింతించాల్సిందే. దాన్ని ఏదో ప్రభుత్వం మీదనో టీటీడీ చైర్మన్ మీదనో ఎవరో మీద వేసి ఏమి వాళ్ళు బాధ్యులు అని చెప్పి మనం విమర్శించి దానివల్ల వచ్చేది ఏం లేదు.
ఎవరు కావాలని చంపారు కదా సార్.
ఎందుకంటే చైర్మన్ అనేవాడు, ముఖ్యమంత్రి అనేవాళ్ళు ఎన్నో వ్యవహారాలలో ఉంటారు. అక్కడ ఏది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఆయా అధికారులు ఎవరైతే ఉంటారో, ఆ టికెట్ల కౌంటర్ దగ్గర ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళకు అక్కడ సంబంధించి వాళ్ళు చర్యలు తీసుకోవాలి.
అవును సార్.
అక్కడ ఆ తప్పిదాన్ని మనం ఇంకొకరి మీదనో ప్రభుత్వం మీదనో ఇంకో వేసి వచ్చే ఉపయోగం లేదు.
మొత్తం వ్యవస్థ మీద రుద్దురు.
కాకపోతే జరిగింది మాత్రం దురదృష్టకరం.
చాలా దురదృష్టకరం.
ఆ కుటుంబాలకు మనం ఏం చేస్తాం, టీటీడీ ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయాలి? అక్కడ ఎంతగా తొక్కిసలాట జరిగిందంటే మనకు తమిళనాడు నుంచి ఎక్కువ వస్తారు వెంకటేశ్వర స్వామికి భక్తులు.
అవును. అందులోనూ ఇప్పుడు అయ్యప్ప మాల విరమణ సందర్భం శబరి పోయి వచ్చేవాళ్ళు, వెళ్తూ వచ్చేవాళ్ళు, అక్కడి నుంచి మళ్ళీ తిరుగు మార్గంలో tirupati దర్శనం చేసుకునే వాళ్ళు ఉంటారు సార్.
అవి వాళ్ళు అడిషనల్గా, వాళ్ళు అడిషనల్. ఇక్కడ ఏంటంటే తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే ఇటు కర్ణాటక కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, పిచ్చి అభిమానం.
పంపించారు.
వాళ్ళు తమిళనాడు వాళ్ళు అంటే తమిళనాడు నుంచి కాలి నడుపుతో చెప్పులు లేకుండా దర్శనానికి వచ్చేవాళ్ళు ఉంటారు.
అవును. నిజం. అది కూడా వాళ్ళు మన లెక్క బ్రేక్ దర్శనాల కోసం 300 రూపాయల టికెట్ కోసం వస్తారు.
అంత భక్తి అనమాట వాళ్ళకి. మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఎలా ఉంటుందంటే, ఒకరోజు అక్కడ క్రౌడ్ ఉందనుకోండి, మనం కొద్దిగా ఆగుతాం, ఈరోజు కాకపోతే రేపు వెళ్దాంలే, ఎల్లుండి వెళ్దాంలే అని.
కాలినడకన వస్తూ. హ్మ్. హ్మ్.
కానీ తమిళనాడు వాళ్ళు అట్లా కాదు.
హ్మ్.
వాళ్ళు ఆ రోజు వైకుంఠ ఏకాదశి దర్శనం అంటేనే అది పవిత్ర దర్శనము, మస్ట్గా మనము దర్శనం చేసుకోవాల్సిందే అనే ఫీలింగ్లో ఉంటారు.
హ్మ్. ఓకే.
ఈ క్రౌడ్ అంతా ఒకసారి వచ్చేసారు. అట్లాగే ఈ సంక్రాంతి సెలవులు కూడా వీళ్ళకి కలిసి వస్తాయి tirupatiకి వచ్చే వాళ్ళకి.
అవును. అవును.
ఆ ఎఫెక్ట్ కూడా ఇక్కడ పడింది, ఆ తొక్కిసలాట జరిగింది.
అవును.
అవి కూడా టికెట్స్ కూడా ఇప్పుడు అయిపోయాయని కూడా చెప్తున్నారు. ఈవెన్ అక్కడ మనకు ఆ స్విమ్స్లో కూడా వచ్చేసి మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ కూడా వెళ్ళాడు, పరామర్శించారు.
హ్మ్.
మామూలుగా అయితే 3 రోజులకు 1,20,000 టోకెన్లు జారీ చేయాలి.
హ్మ్.
తర్వాత రోజు నుంచి 40,000 టోకెన్లే ఇస్తారు.
హ్మ్.
అంటే రోజుకు 70,000 మందికి మాత్రమే వైకుంఠ ద్వారా దర్శనం.
హ్మ్.
అంటే ఇవి 10 రోజుల పాటు ఉంటాయి దర్శనాలు, ఇవి 10 రోజుల పాటు ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఇక్కడ వీళ్ళు వైకుంఠ ద్వారా దర్శన టికెట్లు జారీ పూర్తి, ఇప్పుడు కోటా పూర్తి అయిపోయింది, కౌంటర్లన్నీ మూసేశారు. అంటే 3 రోజులకు 1,20,000 టోకెన్లు ఇచ్చారు,
హ్మ్.
మళ్ళీ ఇస్తారు. అంటే 10 రోజులు ఉంటుంది ఇది ప్రోగ్రాం. అంటే 3 రోజులకు సరిపడి ఇచ్చారు. అంటే వాళ్ళు మనకు 3 రోజులకు 1,20,000 అంటే 40,000 చొప్పున, అంటే మనకు 70,000 మంది దర్శనం చేయగలుగుతాం.
ఆ!
అంటే ఈ 70,000 మందిలో వైకుంఠ వారు దర్శనం వాళ్ళకి 40,000 మందికే ఇవ్వగలుగుతారు, మిగతా వాళ్ళకి జనరల్ దర్శనం. మళ్ళీ వీళ్ళు 13వ తేదీ నుంచి మళ్ళీ టికెట్లు ఇస్తారు. అట్లా విడతల వారీగా
అది 3. హ్మ్.
3 రోజుల కంటే రోజుకు 40,000 మంది, మనకు దర్శనానికి వచ్చేవాళ్ళు టోటల్ ఎంతమంది?
హ్మ్.
70,000 మంది.
హ్మ్.
70,000 మంది ఉన్నప్పుడు 40,000 మంది వీళ్ళు, మిగతా 3,000 30,000 మంది జనరల్ దర్శనానికి వచ్చేవాళ్ళు. అంటే రోజుకు అదే మన కెపాసిటీ.
హ్మ్.
ఆ ప్రకారంగా ఇచ్చారు. ఇప్పుడు కౌంటర్స్ కూడా క్లోజ్ చేశారు. మళ్ళీ 13వ తేదీ మళ్ళీ 1,20,000 టికెట్లు ఇస్తారు, 3 రోజులకు ఒకసారి.
అదే 3 రోజులకోసారి. హ్మ్.
అంటే ఇది 10 రోజులు జరుగుతుందన్నమాట.
అట్లా చేసేసారు. కానీ ఇప్పుడే ఇన్ఫర్మేషన్ అంటే రేపు ఉదయం తిరుపతికి cm revanth reddy, Vaikuntha Ekadashi సందర్భంగా తిరుమలకు రేవంత్ ఫ్యామిలీతో కలిసి వెళ్తున్నాడు.
okay. ఓకే. అంటే అందరూ కూడా ఈ వైకుంఠ ఏకాదశి టైంలో దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి దర్శించుకోవాలి.
దర్శించుకోవాలి. అది పవిత్రమైన రోజు కాబట్టి మస్ట్గా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు, వైకుంఠం తెరుచుకుంటుంది అనే భావనలో భక్తులు ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ వైకుంఠం తెరుచుకున్న తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసమే వీళ్ళు పోటీ పడుతున్నారు. పాపం పోటీ పడ్డారు, బాగానే ఉంది. కానీ ఆ ప్రాణాలు కోల్పోవడము అది ఎంత పెద్ద తొక్కిసలాటంటే లోపల బ్లడ్ కూడా బయటకు వచ్చింది.
అవును.
వాళ్ళు క్రష్ చేస్తే లేడీస్ని ముక్కుల్లో నుంచి రక్తం కూడా వచ్చిందంటే
అయితే జనాలకు కూడా కొన్ని అర్థం కావు సార్. మనుషులు తొక్కుంటూ పోతున్నాం ఆగుదాం అనేది ఉండదా?
అది కింద వాళ్ళు మనిషి ఎప్పుడు ఈ పొజిషన్లో ఉంటాడు, కింద కాళ్ళ దగ్గర ఉన్న పొజిషన్ తెలియదు ఆ క్రౌడ్లో.
హ్మ్. అదేలే. అదేలే.
ఆ క్రౌడ్లో వాడు కూడా వాడి ప్రాణాలు కాపాడుకోవడానికి, తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
అదేలెండి. అదే.
అది నేను ఎవరిని తొక్కుతున్నాను, నేను ఎక్కడ కాలు పెడుతున్నాను అనే విషయం కూడా వాళ్లకు తెలియదు.
హ్మ్.
ఎందుకంటే అందరిది ప్రాణభయమే.
అవును. అందరి
బలవంతుడు ఏం చేస్తాడు, తొక్కుకుంటూ బయటపడిపోతాడు. బలహీనులు ఏం చేస్తారు, శక్తి లేని వాళ్ళు, మహిళలు వీళ్ళంతా కింద పడిపోతారు.
కింద పడిపోయి.
కింద పడిపోయిన తర్వాత వీడు పారిపోవడానికి, అక్కడి నుంచి తప్పించుకోవడానికే ప్రయత్నం చేస్తాడు తప్పితే ఎవరైనా వాడిని ప్రాణం నేను కాపాడుకోవాలని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు తప్పితే కింద ఏం తొక్కుతున్నాను, ఏం చేస్తున్నాను, నా వల్ల ఎవరికి ఇబ్బంది కలుగుతుందని ఆలోచించే స్థాయిలో కూడా వాళ్ళు ఉండరు.
ఒక్కసారి కింద పడ్డారంటే
కాబట్టి అంత దారుణంగా జరిగింది. దానికి తక్షణం కూడా టీటీడీ కూడా, ప్రభుత్వమే కాకుండా టీటీడీ కూడా ఎవరైతే మరణించారో, ఎవరైతే గాయాల పాలయ్యారో, ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఆ ట్రీట్మెంట్ చూడాలి. మరణించిన వాళ్ళు ఎవరైతే కనుక శ్రీ వెంకటేశ్వర స్వామి స్థాయికి తగ్గకుండా, ఆ దేవుని స్థాయికి తగ్గకుండా ఒక్కొక్కరికి టీటీడీ ఈ 6 మందికి ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పునైనా కూడా వాళ్లకు నష్టపరిహారం ఆ కుటుంబానికి చెల్లించే విధంగా ప్రకటిస్తే భక్తులందరూ కూడా సంతోషిస్తారు.
Thank you sir. చూద్దాం ఏ రకంగా వాళ్ళు అనౌన్స్ చేస్తారని చూడ. ఇప్పుడైతే వైద్యం అయితే ప్రభుత్వమే భరిస్తోంది.
ఎస్, భరించాలి, అది మన ధర్మము.
టీటీడీ భరిస్తా ఉంది. హ్మ్. అవును. మన ధర్మం ధర్మం. హ్మ్.
మన ధర్మము.
ఆ!
సిమ్స్లో ఉన్నారు కాబట్టి హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ కూడా అక్కడే ఉన్నాడు, వాళ్ళని పరామర్శిస్తున్నారు, వాళ్ళన్నీ మానిటరింగ్ చేస్తున్నారు.
అవును. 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 అవును.
టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు కూడా నిన్ననే పోయేసి ఇమ్మీడియట్గా అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. భానుప్రకాష్ రెడ్డి వెళ్ళాడు, టీటీడీ బోర్డు మెంబరు, అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అలాగే మన సిఐటియు కార్యదర్శి కందారపు మురళి కూడా వెళ్ళాడు.
ఆ! ఆయన పాపం భక్తులు అక్కడ ఉన్న ఉద్యోగుల సమస్యల మీద గట్టిగా స్పందిస్తారు.
ఆయన టీటీడీ దాని తరపున ఫైట్ చేస్తూ ఉంటాడు, ఆయన కూడా వెళ్ళాడు.
అవును. ఉంటారు. అవును.
అక్కడ జరిగిన సంఘటన వివరాలన్నీ కూడా సమాజానికి చెప్పాడు.
అవును.
ఆ ఫొటోస్ ఆ వివరాలన్నీ కూడా దాన్ని కూడా ఖండించాడు. ఆయన కూడా ఆవేదన వ్యక్తం చేశాడు కందారపు మురళి గారు కూడా. అట్లా tirupati అంతా కూడా నిన్నంతా కూడా tirupati అండ్ తెలుగు రాష్ట్రాలు కూడా కొంచెము ఒక బాధాకరమైన మూడ్లోకి వెళ్ళిపోయాయి. అసలు tirupatiలో ఇప్పటి వరకు అలాంటి సంఘటనలు
ఒక tirupati ఏంటి సార్, మొత్తం ఆంధ్రప్రదేశ్ లోకం మొత్తం అవును.
జరగలేదు. tirupati వరకు ఈ వెంకటేశ్వర స్వామి దట్టు ఏదైనా తోపులాటలు జరిగాయి, లాఠీ చార్జీలు జరిగాయి అనేది మనం విన్నాం.
అవును. tirupati జరగలేదు.
కానీ మరణాలు ఇట్లా జరిగాయి, 6 మంది చనిపోయిన సంఘటన ఇంతవరకు tirupati tirumalaలో ఎక్కడా జరగలేదు.
అవును. ఆరుగురు. అవును.
అది మన tirupatiకి tirumalaకు ఒక మాయన మచ్చలాగా ఈ సంఘటన మిగిలిపోతుంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా టీటీడీ కానీ, గవర్నమెంట్ కానీ, పోలీసులు కానీ మంచి గట్టి చర్యలు తీసుకుంటే కనుక ఇటువంటి పునరావృతం కాకుండా ఉంటాయి.
అవును. Yeah! Thank you sir. Thank you sir.
Thank you.